గోదావరి తీరాన వెలిసిన పరమ పావన పుణ్యక్షేత్రం. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంటకు ఎనిమిది కిలోమీటర్లు, సిద్ధాంతానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నడిపూడి గ్రామంలో కొలువై ఉన్న స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్ర విశేషాలు ఇవే. పురాణాల ప్రకారం నాసిక త్రయంబకం నుండి నదిలో ప్రయాణిస్తూ వస్తున్న స్వామివారు ఇక్కడ మునుల తపస్సులు, పండితుల వేదఘోషలకి పరవశించి ఈ ప్రాంతానికి చేరుకున్నారు. తన భక్తుడికి స్వప్నంలో కనిపించి గ్రామోత్సవం నిర్వహించమని కోరారు. అరటి దొప్పలతో చేసిన పల్లకి ఎక్కడ ఆగితే అక్కడ తనను ప్రతిష్ఠించమని ఆదేశించారు. సరిగ్గా ఈ ప్రాంతంలోనే ఆ పల్లకి నిశ్చలంగా ఆగిపోయింది. ఇక్కడ వెలిసిన స్వామివారు స్వయంభూమూర్తి. ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శిస్తే కుజదోషాలు తొలగిపోతాయి, సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గర్భాలయంలో ఎవరూ నిర్మించని సహజ సిద్ధమైన పుట్ట ఇక్కడి ప్రత్యేకత. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం నడిపూడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం Devalaya five ఛానల్ను ఫాలో అవ్వండి. ఓం శరవణ భవాయ నమః.